హాయ్ అండి, first like, thank you so much. Tiffin అయిందా? ఎక్కడి నుంచి అండి మీరు? మీ పేరేంటి? విఐఎంఎస్ లాగని ఉంది. మధు ఐడి మార్చాను. ఓకే ఓకే, thank you అన్నయ్య. తిన్నారా? టిఫిన్ అయిందా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ టకా టకా లైక్ కొట్టేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే, తెలిసింది తెలిసింది అక్క నువ్వే అని. తిన్నావా? ఎందుకు పేరు మార్చావు? నేను అన్నయ్యదేమో అనుకున్నా ఫస్ట్, మళ్ళీ మధు అని చూడగానే నువ్వు అని ఫ్లాష్ అయింది నాకు. తిన్నావా? టిఫిన్ అయిందా? ఐడి ఎందుకు మార్చావు అక్క? రోజు ఈ టైంకి తింటే ఏంటక్క పరిస్థితి చెప్పు. ఏం టిఫిన్, ఏం చేసావు వంట? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లైవ్లో ఉన్న వాళ్ళకి ఏమీ లేదు రా, మా చిన్న ఊరికి. ఓకే ఓకే అక్క. గుడ్ మార్నింగ్ అందరికీ. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన టకా టకా స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ అండి నరేంద్ర గారు, హాయ్. ఓకే ఓకే, గోధుమ రవ్వ ఉప్మా. Good morning madam. Good morning అండి. తిన్నారా? టిఫిన్ అయిందా? ప్లీజ్ లైక్ ఇవ్వండి.
I'm working in Dubai. Okay, okay sir, thank you so much. లైవ్కి వచ్చినందుకు లైక్ ఇవ్వండి సార్. టిఫిన్ అయిందా అందరిది? Okay, like, thank you so much like ఇచ్చినందుకు. Okay, thank you. తిన్నారా? టిఫిన్ అయిందా? హాయ్ అండి. వచ్చాను మేడం. టిఫిన్ తిన్నారా? ఉంది. ఇప్పుడు యూట్యూబ్లో నాది ఏమొస్తుందో సేమ్ ఐడి, సేమ్ ఫోటో. అవును, సేమ్ ఫోటో ఉంటుంది నాది ఇన్స్టాగ్రామ్లో కూడా. ఓకే, అవునా? Thank you అండి. ప్లీజ్ లైక్ ఇచ్చినందుకు thank you. Tiffin అయిందా సార్ మీది? ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళంతా ప్లీజ్ ఎవరు హైడ్లో ఉన్నా పర్వాలేదు, లైక్ ఇవ్వండి. దుబాయ్ నుంచి చూస్తున్నా. ఓకే అండి, thank you. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండొద్దండి. కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం లైక్ అన్నా ఇవ్వండి. ఎందుకంటే మన కలెక్షన్లో ఆషాడం సేల్ స్టార్ట్ అయిపోయింది. అవును, 1000 రూపీస్కి 2 శారీస్ అయితే ఇస్తున్నా. సారీ, 1000 రూపీస్కి 3 శారీస్.
1000 రూపీస్కి 3 శారీస్ అయితే ఇస్తున్నా మన కలెక్షన్లో. అందుకే ప్లీజ్ లైవ్లోకి రండి, టకాటకా లైక్లు ఇచ్చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్ చేసుకోండి. మీరంతా నాకు సపోర్ట్ చేయండి. ఒకసారి నా కలెక్షన్ బుక్ చేసుకొని చూడండి, క్వాలిటీ ఎలా ఉంటుందో అని చూసి తర్వాత సపోర్ట్ చేస్తూ కంటిన్యూ చేయండి. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. హలో హలో హలో, లైక్ ఇవ్వండి ప్లీజ్. ఉన్నారా, వెళ్ళిపోయినారు అందరూ లైవ్లో ఎవరైనా? నాకు ఒక సౌండ్ ఇది గొయ్యి అని 3 రోజుల కాడికి ఇని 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 బోర్ కొట్టేస్తుంది దీన్ని. ఏవో నీళ్ళ పైపులు చేస్తారంట, రోడ్లు వేయడం తవ్వడం, రోడ్లు వేయడం తవ్వడం, ఇదే సరిపోయింది. ఇంకా వేసేది ఎందుకో తవ్వేది ఎందుకో మళ్ళీ. Good morning. మీరు ఏ శారీ తీసుకున్నా 1000 రూపీస్కి 2 శారీస్ ఉన్నాయి, 3 శారీస్ ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఇస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. లైక్ ఇవ్వండి ఫస్ట్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి. నరేంద్ర గారు వెళ్ళిపోయారా, ఉన్నారా? అది రాధల్ గంపలు వస్తావా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి.
ఆషాడం సేల్ పెట్టానండి, అందుకే శారీస్ చూపిద్దామని లైవ్ పెడితే ఎవరు లైక్ ఇవ్వట్లే. నాకు తెలియట కూడా తెలియట్లేదు ఎవరు ఉన్నారు లైవ్లో అని. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. సూపర్ క్వాలిటీ శారీస్ ఉన్నాయండి. హలో మేడం, ఉన్నారా? తిన్నారా? టిఫిన్ అయిందా? లేకంటే వర్క్ బిజీనా? ఇన్స్టా ఇప్పుడు యూట్యూబ్లోనా వస్తుంది కదా నేము, సేమ్ నేమే ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఇచ్చింది. సేమ్ ఐడి, సేమ్ ఫోటో ఉంటుంది నాది. ఓకే ఓకే, అక్కడ ఏం డ్యూటీ చేస్తారండి మీరు? నాతో మాట్లాడాలి అంటే ఇలా చెప్పండి మేడం. మీతో మాట్లాడాలి అంటే అవునా? నేను వెల్డింగ్ జాబా? Okay okay. Welding job చేయడానికి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలా? ఇక్కడ మన ఊర్లోనే ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా. సార్ ఇన్స్టాగ్రామ్ ఐడి సేమ్ ఉంది సార్ నాది. 70,000 వస్తుంది మేడం. అవునా? మా ఇక్కడ కూడా మనం సొంతగా పెట్టుకుంటే సంపాదించుకోవచ్చు కదా సార్, మన ఊర్లోనే. అక్కడికి ఎక్కడికో వెళ్ళి అందరినీ వదిలిపెట్టి మనం ఉన్న కాడే ఏదైనా ఒక ఇది చేసుకుంటే సంపాదించుకోవచ్చు కదా. మీది ఏ ఊరు? నెక్స్ట్ ప్లాన్ చేస్తాను మేడం. ఓకే ఓకే. ఏ ఊరండి మీది ఇక్కడ ఆంధ్రాలో? ఆంధ్రానా తెలంగాణనా మీది? విశాఖపట్నం. అవునా దేవుడా, చేసుకోవచ్చు కదండి, అక్కడ మంచి మంచివి ఉంటాయి. ఎన్ని రోజులు అయింది, అంటే ఎన్ని ఇయర్స్ అయింది మీరు అక్కడికి వెళ్ళి?
వాట్సాప్ ఉంది కానీ శారీ కలెక్షన్ పెట్టినప్పుడు మాత్రమే ఆ నెంబర్ ఇచ్చేది. ఎస్, నేను లైవ్ పెట్టినప్పుడల్లా రండి. ఈరోజు కొంచెం వర్క్ ఉందని శారీ లైవ్ పెట్టట్లేదు. ఎవరైనా అడిగి శారీ చూపించమని అడిగితే చెప్తా, చూపిస్తాను, నంబర్ కూడా ఇస్తాను. కాకపోతే పని ఉంది ఈరోజు, అందుకే. 1 ఇయర్ అయ్యింది. ఓకేనా? Okay okay. నేను కూడా కొంటాను మేడం. ఎవరికి కొంటారు మీరు saris? Fourth like, thank you. నా నంబర్ పెట్టు. ఓకే, చేస్తానులేండి మెసేజ్. నా నెంబర్. బాబు చాలా బాగున్నాడు మేడం. అవునా, thank you. నాకు అంతకంటే పెద్ద పాప కూడా ఉందండి. తనకు వీడియోస్ ఫొటోస్ అంటే ఇష్టం ఉండదు, అందుకే రాదు తను ఫొటోస్కి వీడియోస్. నా కూతురు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అంత పెద్ద కూతురు ఉంది నాకు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూసారు సబ్ చేసుకోండి. ఈరోజు శారీ వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ వర్క్ కొంచెం ఎక్కువగా ఉంది అందుకని.
ఎవరు లేరా లైవ్లో? అందరూ వెళ్ళిపోయినారా? ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి నాకు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Good morning. Tiffin తిన్నారా అందరూ? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. తిన్నారా? టిఫిన్ అయిందా? లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్ చేసుకోండి.
Good morning to all. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో. హాయ్, హలో అండి, గుడ్ మార్నింగ్. తిన్నారా? ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thank you so much like వచ్చినందుకు. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఎస్ అంటే దేనికి ఎస్ అనుకోవాలి? ఫిఫ్తా? సారీ సారీ, ఓకే అండి, thank you. అది ఎస్ లాగా కనపడింది, అందుకే అన్నాను, సారీ. దీపు సిస్టర్, చెప్పండి. ಹೇಳಿ, ಕನ್ನಡ ಅಲ್ವಾ? ಸಾರಿ. ಜಾಸ್ತಿ ತೆಲುಗು ಫ್ರೆಂಡ್ಸೇ ಇದ್ದಾರೆ, ಅದಕ್ಕೆ ತೆಲುಗಲ್ಲೇ ಮಾತಾಡ್ತಾ ಇರ್ತೀನಿ, ಅದೇ ಕಂಟಿನ್ಯೂ ಆಗಿಬಿಡುತ್ತೆ. ಟಿಫಿನ್ ಆಯಿತಾ ಸಿಸ್ಟರ್? ಟಿಫಿನ್ ಆಯಿತಾ? ಗುಡ್ ಮಾರ್ನಿಂಗ್. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಸಿಸ್ಟರ್. ಅದು ಏನೋ ಒಂದು ಶಬ್ದ, ರೋಡ್ ಮೇಲೆ ಕೆರಿತಾ ಇದ್ದಾರೆ. Nice sarees, thank you. ಮಾಡ್ತೀನಿ ರೀ, ಲೈವಲ್ಲಿ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೆ ಸ್ಯಾರೀಸು. ಅರ್ಜೆಂಟ್ ಸ್ಟಿಚ್ ಮಾಡೋವು ನಾಲ್ಕು ಬ್ಲೌಸ್ ಇದ್ದಾವೆ, ಅದರಲ್ಲಿ ಎರಡು ಮಾಡಿದ್ದೀನಿ ನೈಟಿನ, ಎರಡಿದ್ದಾವೆ. ನಾನು ಯಾರು? ಗೊತ್ತಾಯಿತು, ಗೊತ್ತಾಯಿತು. ನಿಮ್ಮ ಲೈವಲ್ಲಿ ಬರ್ತೀನಲ್ಲ ನಾನು. ಗೊತ್ತಾಯಿತು, ನೀವು ದೀಪು ಸಿಸ್ಟರ್ ಅಂದಾಗಲೇ ಗೊತ್ತಾಯ್ತು ನನಗೆ, ಫ್ಲಾಶ್ ಆಯಿತು ನೀವೇ ಅಂತ.
Good, super, thank you. Tiffin ಆಯಿತಾ sister? Thank you so much ಲೈವ್ಗೆ ಬಂದಿದ್ದಕ್ಕೆ. ಪ್ಲೀಸ್ ಸಿಸ್ಟರ್, ಇನ್ನು ಮುಂದೆ ಆಷಾಢ ಸೇಲ್ ಇದೆ. 1000 ರುಪೀಸ್ಗೆ ಡೈಲಿ ವೇರ್ ಸ್ಯಾರೀಸ್ ತ್ರೀ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಒಂದು ಸ್ವಲ್ಪ ಕಾಸ್ಟ್ಲಿ ಸ್ಯಾರೀಸ್ ಎಲ್ಲ ಟೂ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನಾಳೆಯಿಂದ ಫುಲ್ಲು ಲೈವ್ ಅದೇ ಇರುತ್ತೆ. ನಿಮ್ಮ ಫ್ರೆಂಡ್ಸಿಗೂ ಎಲ್ಲ ಹೇಳಿ, ನನ್ನ ಚಾನಲ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಸಿ, ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ ನನ್ನ. ಮೇಡಮ್, ಒಂದು ಸ್ವಲ್ಪ ಹೇಳಿದ್ನಲ್ಲ, ಅರ್ಜೆಂಟ್ ಸ್ಟಿಚಿಂಗ್ ಎರಡು ಬ್ಲೌಸ್ ಇದ್ದಾವೆ. ಅದು ಮುಗಿದ್ರೆ ನಾಳೆಯಿಂದ ಫುಲ್ಲು ಸ್ಯಾರೀಸೇ. ಹಾಂ, ಎಲ್ಲರೂ ತಂದು ಈಗ ಸ್ಟಿಚಿಂಗ್ ಇರೋದ್ರಿಂದ ತಂದು ಕುತ್ತಿಗೆ ಮೇಲೆ ಇಡ್ತಾರೆ. ಹಾಂ, ಹೇಳಿ ಹೇಳಿ. 1000 ರುಪೀಸ್ ಸ್ಯಾರೀಸಾ? ಒಂದೇ ಒಂದು ನಿಮಿಷ, ತೋರಿಸ್ತೀನಿ.
ಇದರಲ್ಲಿ ನಾಲ್ಕು ಕಲರ್ಸ್ ಇದೆ. ಇದು ಸೆಂಟ್ರ್ ಪೋರ್ಟಲ್ ಬರುತ್ತೆ. ಇದು ಕೆಳಗೆ ಈ ಥರ ಪಿಂಕ್ ಕಲರ್. DP ಸೂಪರಾ, thank you. ಇದರಲ್ಲಿ ನಾಲ್ಕು ಕಲರ್ಸ್ ಇದೆ ನೋಡಿ, ತೋರಿಸ್ತೀನಿ. ಬ್ಲೌಸು ಪಿಂಕ್ ಕಲರಲ್ಲಿ ಬಂದಿರುತ್ತೆ. ಇದು ಬ್ಲೌಸ್ ಇದು. Wow, super sister. Almost ಎಲ್ಲ ಸ್ಯಾರೀಸು ಚೆನ್ನಾಗೇ ಇದೆ. ನಾಳೆ 11:30ಗೆ ಲೈವ್ ಮಾಡ್ತೀನಿ, ಅವಾಗ ಲೈವಿಗೆ ಬನ್ನಿ ಪ್ಲೀಸ್. ಇವತ್ತು ಒಂದು ಸ್ವಲ್ಪ ಯಾರಿಗೋ ಹುಷಾರಿಲ್ಲ, ಹಾಸ್ಪಿಟ್ಲ್ ಹತ್ರ ಅಲ್ಲಿ ನೋಡೋಕೆ ಹೋಗಬೇಕು. ನಮ್ಮ ಮನೆಯವ್ರು ಕಾಲ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ, ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. ಬಾಯ್. ನಾಳೆ 11:30 ಕರೆಕ್ಟಾಗಿ ಲೈವ್ ಇಡ್ತೀನಿ. ಬಾಯ್, ಸಾರಿ.